ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, వేకువన లేచి నిన్ను స్తుతించి ఆరాధించి కొనియాడే కృపను ధన్యతను మాకు ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి ప్రార్థన అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి నాయన. ఏ విషయంలోనైనా పడిపోయిన వారిని నాయన నిలబెడతానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు నా తండ్రి. నీతిమంతులు ప్రభా 7 మార్లు పడినను తిరిగి లేచెదరని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన, ఆపత్కాలం నందు భక్తిహీనులు కూలుదురని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. నీతి కలిగి జీవించినప్పుడు నాయన, ఎన్నిసార్లు ఈ లోకంలో మా పరిస్థితులను బట్టి మేము పడిపోయినను తిరిగి లేపగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురని మాట్లాడుచున్న భక్తిహీనత కలిగిన వారైతే నాయన ఆపద వచ్చినప్పుడు కూలిపోతారు, కానీ మేమైతే నాయన నిలబెడతారని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకొని శత్రువులను పడినప్పుడు ప్రభా సంతోషించకము, వాడు తొట్టిల్లినప్పుడు నీ మనసును నాయన నుల్లసింపొద్దన్నావు ప్రభా. మా శత్రువును చూసి నాయన వారి బాధలో ఉన్నప్పుడు మేము సంతోషించే వారిగా లేకుండానట్లు మా హృదయములను ప్రభా వారిని క్షమించే గుణము కలిగి జీవించుకుంట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. మా శత్రువుని సహితం జయించిన తండ్రి వారిని క్షమాగుణం కలిగి మేము జీవించే కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నాయన. నీతిమంతులు మొర ఆలకిస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, స్తోత్రములు నాయన. అటు నీతి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. హిజ్కియా నా తండ్రి, నా తండ్రి నాయన, నాయన మరణకరమైన ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి, పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి తిరిగి లేపిన దేవుడు నాయన. హిజ్కియా గోడవైపు తిరిగి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ప్రభా హిజ్కియా ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రభా నా తండ్రి నాయన ప్రభా హిజ్కియాను ముట్టి బాగు చేసిన దేవుడు నాయన. 3 దినములు నా తండ్రి తర్వాత లేచి నా తండ్రి నాయన మందిరానికి వెళ్ళిన నా తండ్రి నాయన వెళ్ళాడని రాయబడి ఉన్నది ప్రభా. ఆయన కన్నీరు వారి ప్రార్థన నా తండ్రి నువ్వు అంగీకరించాను నా తండ్రి. ప్రవక్త ద్వారా నువ్వు మాట్లాడి ఉన్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, మా పరిస్థితులు ఏమై ఉన్నాయో ప్రభా, మేము బలహీనతలో ఉన్నాము, ఆర్థిక సమస్యల గుండా వెళ్ళుచున్నాము ప్రభా. ప్రతి దాని నుంచి మాకు విడుదల కలిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, అటు కృపలో మమ్మల్ని నిలబెట్టమని కోరుచున్న మా పరిస్థితులేమి నాయన, మా ఇరుకులేమి, ఇబ్బందులేమి ప్రభా, బలహీనతలేమి ప్రభా, ప్రతి పరిస్థితి నుంచి మమ్మల్ని కాపాడగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకుని నాయన నా తండ్రి, మీరు నానా విధములైన శోధనలు పడినప్పుడు అది మహానందమని యోచించుకోమని మాట్లాడుచున్నావయ్యా. మీరు సంపూర్ణులను ప్రభా, అనురాగులను ఏ విషయంలోనైనా కొదువలేని వారై ఉండినట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపమేమని మాట్లాడుచున్న దేవుడు నాయన. మేము నా తండ్రి నాయనా, నా తండ్రి నైనా సంపూర్ణత కలిగిన సన్నిధులు నాయన ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. విశ్వాసాన్ని కలిగి నాయన పరీక్షను ప్రభా ఓర్చుకుని పుట్టినందు ప్రభా ఎరుగమని కోరుచున్న దేవానికి వందనాలయ. విశ్వాసం మాలో కావాలి నా తండ్రి నాయన. విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్చుకునే శక్తిని మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు నాయన నా తండ్రి, దేవుడు కీడు విషయం శోధింపనేరడు కానీ ప్రభా నా శోధన నుండి ప్రభా మీరు తప్పించబడతారని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు నాయన. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈర్ష్య చేత నా తండ్రి కొట్టబడుచున్నారని మాట్లాడుచున్నావయ్యా. దురాశ గర్భము ధరించి పాపము కనగా పాపము పక్వమైనప్పుడు ప్రభా మరణం కలుగుతుందని మాట్లాడుచున్నావయ్యా. మాలో దురాశను లేకుండాను దురాశను గర్భము ధరించినప్పుడు పాపం కలుగుతుందని మాట్లాడుచున్నా. అలా పాపాన్ని కనేవారిగా లేకుండానట్లు నాయన, అది పక్వమైనప్పుడు మరణిస్తారని మాట్లాడొచ్చు. మేము అలాంటి మరణానికి పాత్రలు కాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. నీకే స్తోత్రములు. మా పరిస్థితులన్నింటినీ మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో బిడ్డలు నా తండ్రి, ఎంతోమంది ప్రభా మా జీవితంలో ఎన్నో మార్లు పడిపోయాం, ఏది కలిసి రాలేదు, ఎన్నో ఇబ్బందులు పడుచున్నామని ఎంతో వేదన చెందుతున్న వారు ఉన్నారేమో ప్రభా. వారి పరిస్థితులన్నీ మార్చండి నా తండ్రి. నీకు వందనాలు నాయన. నీ సంఘానికి నీ సహవాసానికి మేము దూరం కాకుండానట్లు, భక్తిలో పడిపోకుండానట్లు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి సంఘంలో చిన్న చిన్న మార్పుల వల్ల, చిన్న చిన్న గడిబిడుల వల్ల నా తండ్రి సంఘములకు దూరం అయిపోయి, ప్రార్థనకు దూరం అయిపోయి, విశ్వాసానికి దూరం అయిపోయి, సహవాసానికి దూరం అయిపోయి ప్రభా భక్తిహీనుల వలె నా తండ్రి వారికి నా తండ్రి అపవాదికి చోటిస్తూ నా తండ్రి అపవాది వారిని ఏలుబడి చేస్తున్నదని నా తండ్రి రాయబడి ఉన్నది ప్రభా. నా తండ్రి అలాంటి పరిస్థితులు మేము అపవాదికి ఇవ్వకుండానట్లు ప్రభా, ప్రార్థనకు ప్రభా, సహవాసానికి, సంఘానికి మేము దగ్గరగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా దేవా, నీ కృప మా మీదకి రానివ్వండి ప్రభా. మా పరిస్థితులు ఏ స్థితిలో ఉన్నా కానీ ప్రభా నా తండ్రి ఆ పరిస్థితి నుంచి మమ్మల్ని నాయన లేవనెత్తండి ప్రభా, తిరిగి మమ్మల్ని నిలబెట్టమని కోరుచున్నాము నా తండ్రి. ప్రభువైన నా తండ్రి, నీకు నీ నామాన్ని బట్టి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి నాయన. ఇరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైన బలి అర్పణ అన్నావు ప్రభా. అట్టి బలి అర్పణని అర్పించే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సంఘముల కొరకు, సహవాసము కొరకు నా తండ్రి మా యొక్క విశ్వాసాన్ని బలపరుచుకున్నటకు నాయన, మా శత్రువుల గురించి, నశించిపోతున్న ఆత్మల గురించి నాయన, భారతదేశాన్ని గురించి నా తండ్రి, యెరూషలేము క్షేమం గురించి అనేక రకాలుగా నీ సన్నిధిలో ప్రార్థనా విజ్ఞాపనలు యాచనలు చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీవు తిరిగి ప్రజలకు అయిన ప్రభా అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఎట్లనమని ప్రభా, నీ పితరుడైన దావీదు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచి చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమందు నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదు అని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. ఇంకను ప్రభా 15 సంవత్సరములు ఆయుష్నికి పెంచిన దేవుడవు నాయన, నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము ప్రభా నా తండ్రి కాపాడుచున్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీలో లోతైన ఏరు కలిగినటువంటి వారి వలె నా తండ్రి నాయన ఫలించి అభివృద్ధి చెంది వలె కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచండి. గాలికి చెదరపోయే పొట్టు వంటి జీవితాలు కాదు నా తండ్రి. నీటి కాలువలో ఎరబడిన నాట ఎట్టి రీతిగా ఫలించి అభివృద్ధి చెందుతుందో అట్టి ఫలించే కృపను మాకు దయచేయండి. దుష్టుల ఆలోచన చొప్పున నడువద్దు ప్రభా, పాపుల మార్గము నా తండ్రి ఉండొద్దని మాట్లాడుచున్న అపహాసకులు కూర్చుంచుట మేము కూర్చుండకుండానట్లు ప్రభా మమ్మల్ని మేము ప్రత్యేకపరుచుకుని నీ జనాంగంగా నీ బిడ్డలుగా నీ సొత్తుగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తి నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ విషయంలో పడిపోయి ఉన్నారో ప్రభా వారిని తిరిగి నిలబెట్టమని కోరుచున్నాం. వ్యాపార విషయాల్లో నష్టపోయి ఇబ్బందులు పడుచున్నారేమో ప్రభా, ఆ బిడ్డలను తిరిగి నిలబెట్టమని కోరుచున్నాం. ఉద్యోగ విషయాల్లో ప్రభా, వివాహ సంబంధ విషయాల్లో, వివాహం జరిగిన తర్వాత భార్యాభర్తల మధ్యన వచ్చిన మనస్పర్ధల నిమిత్తం పడిపోయి ఉన్నారేమో వాటిని తిరిగి కట్టమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి బిడ్డల గురించి, బిడ్డల భవిష్యత్తు గురించి కృంగిపోయి ఆలోచన చేస్తున్నారేమో వాటి విషయాల్లో జ్ఞాపకం చేసుకో. ఏ పరిస్థితులు గుండా నా తండ్రి వారు పడిపోయి నా తండ్రి నాయన వేదన చెందుతున్నారు, అటు స్థితిలో నుంచి వారిని తిరిగి లేపి నిలబెట్టమని కోరుచున్నాం నా తండ్రి. సహాయంగా మాకుండగా ఏమి భయమని నా తండ్రి చింత యావత్తు నా మీద వేయమన్నావు ప్రభా. నీ భారమంతా యెహోవా మీద మోపమన్నావు ప్రభా. నీ మందిరములో నా తండ్రి వచ్చి నాయన మా భారాన్ని నీ దగ్గర చెప్పి ప్రభా నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు. మా భారము మోయవాడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన ఇరుకు మార్గమును ప్రవేశించే వాడికి నాయన విశాల మార్గాన్ని చూపించగలిగిన దేవుడు. ఇది యాత్రా జీవితం నాయన. యాత్రికులుగా మేము వెళ్ళుచుండగా అపవాది మా యొక్క నా తండ్రి ఎన్నో మార్లు తొంగి చూస్తూ మాకెన్నో సమస్యలను, ఇరుకులు, ఇబ్బందులను పెడుతూ ఉండగా వాటిని జయించే శక్తిని మాకు కావాలి నా తండ్రి. అలా ఉండాలంటే నీతి కలిగి జీవించమన్నావు ప్రభా. నా తండ్రి నీతి కలిగిన ప్రభా నా ముఖ దర్శనం చూసెదరని మాట్లాడుచున్నట్టు నీతిని మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవాని కృప రానివ్వమని కోరుచున్నామయ్యా. నీతి కలిగి జీవించే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి దైవజనులకు, సంఘానికి ప్రభా దేనికి దూరము కాకుండా భక్తులు మేము పడిపోకుండానట్లు భక్తిహీనతలో ఉన్నవారు మరణానికి పాత్రలు అవుతారని మాట్లాడుచున్న అపవాది వారిని ఏలుతుందని మాట్లాడుచున్నవయ్యా.
అలాంటి అపవాదికి మా యొక్క జీవితాల్లో నాయన త్రోవ లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీ కృప రానివ్వమని కోరుచున్నాం ప్రభా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. తెలివైన నా తండ్రి, తెలివిని బుద్ధి జ్ఞానము సర్వసంపదలు నీ వశమయ్య నేను మాట్లాడుచున్నావయ్యా. అటు నా తండ్రి బుద్ధిని జ్ఞానాన్ని మాకు ఇవ్వగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రార్థనా శక్తి మాకు అనుగ్రహించండి, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి ప్రభా. జ్ఞానము నా తండ్రి నాయన మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. నా ఆలోచన విననొల్లకపోయినప్పటికీ నా గద్దింపు నా కేకను నా తండ్రి నువ్వు తృణీకరించవు కదా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకున్న ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితంగా నివసించునని మాట్లాడుచున్నావయ్యా. కీడు వచ్చినప్పుడు భయపడక నెమ్మదిగా ఉండునని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ ఉపదేశములను అంగీకరించే వారిగా నా తండ్రి మేము ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాలయమందు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా, బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందును బట్టి నిన్ను స్తుతించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి స్తుతులకు అర్హుడవు నాయన, కారణభూతుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో నాయన. బుద్ధి నిన్ను కాపాడు, నువ్వు వివేచన నీకు కావలికైనను మాట్లాడుచున్నట్టు బుద్ధిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవై ఉన్నావు నా తండ్రి. సహాయం దయచేయండి నాయన. యథార్థవంతులు దేశమందు ప్రభ నివసించును, లోపం లేని వారు దానిలో నివసించుతారని మాట్లాడుచున్నవయ్యా. యథార్థవంతమైన జీవితం మాకు అనుగ్రహించండి ప్రభ. దీనిలోని పడిపోయినను ప్రభ ఆ పరిస్థితిని తిరిగి మళ్ళీ కట్టుకోగల జీవితాన్ని మాకు అనుగ్రహించండి. అటు నీతి కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచండి. నీతి న్యాయములు యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకుందువని మాట్లాడుచున్నావు. నీ భక్తిలో ఉన్నప్పుడు ప్రభా నీ బోధ ద్వారా, నీ వాక్యము చదువుట ద్వారా, నీ యందు ప్రార్థన చేయుట యందు, నీకు సమీపంగా ఉండుట ద్వారా ఏది మంచి ఏది చెడు గ్రహించగల శక్తిని నీకు అనుగ్రహిస్తానని మాట్లాడుచున్నావు ప్రభా. నా తండ్రి ఈ లోకంలో వెండిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట మేలు, అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానము లాభమునైనా ఎంతో మేలని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానము సంపాదించువాడు ధన్యుడు ప్రభ, వివేచన కలిగిన నరుడు ధన్యుడని మాట్లాడుచున్నావు నైనా. అటు వివేచన జ్ఞానమును మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనీతిని మేము కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం తెచ్చి ఈ రోజు ఏ బిడ్డలు ఏ స్థితిలో పడిపోయినను తిరిగి లేపి నిలబెట్టమని కోరుచున్న వారి చేపట్టు నడిపించండి, వారి త్రోవలను సరళము చేయండి. సమయోచితమైన ఆలోచన, బుద్ధియు జ్ఞానము వారికి అనుగ్రహించినప్పుడు ప్రభా సర్వ సంపదలన్నీ నువ్వు ఇవ్వగలిగిన దేవుడు. సొలొమోను నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు బుద్ధి జ్ఞానము నాకు కావాలన్నప్పుడు ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి బుద్ధి జ్ఞానముతో పాటు నాయన సర్వ సంపదలు ఇచ్చే ఆయుష్నిచ్చిన దేవుడు ప్రభా. అలా మేము పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న ఈరోజు చేస్తున్న ప్రయత్నాలన్నింటిలో ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి ఆ ప్రయత్నాలన్నీ సఫలపరిచి మీరే సహాయకుడిగా ఉండి సంరక్షకుడుగా పోషకుడుగా ఉండి నడిపించిన ఆయన రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద కంచి వేసి నాయనా నీ నామను స్తుతించి కనపరిచే కృపను ధన్యతను మాకును ప్రభా ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.